అసలు ఈ real estate reality ఎంత? ఎవరిని చూసినా 16 ఏళ్ల పిల్లాడి దగ్గర నుండి 60 ఏళ్ళ అంకుల్ వరకు ఎవరిని అడిగినా కూడా ఏం చేస్తారు మీరు అంటే real estate అని చెప్పుకుంటున్నారు. నిజంగా real estate నడుస్తోందా? అసలు real estate చేసే వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏంది, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంది, ఎవరైనా ఎప్పుడైనా గమనించారా? real estate అనేది చెప్పుకోవడానికి చాలా బాగుంటుంది, కానీ నిజంగా ఈ real estate బతికే వాళ్ళు ఎంతమంది? వేల వేల మందిని ఎవరిని అడిగినా కూడా real estate అనే చెప్పుకుంటారు. ఆ తెల్ల బట్టల వెనుకున్న కష్టం ఏంది అసలు? 100 మంది 100 ఫ్లాట్లు 100 ల్యాండ్స్ పట్టుకొని తిరిగితే దానిలో అయ్యేది ఒకటో రెండో. కానీ చెప్పుకోవడం మాత్రం real estate. ఒరిజినల్గా అమ్మేవాడి దగ్గర కొనేవాడి దగ్గర కమిషన్ తీసుకొని real estate చేసే అన్నదమ్ములు ఎంతమంది ఉన్నారు? అట్లా నిజంగా కష్టపడి బతికే వాళ్ళందరూ బాగానే ఉన్నారా? ఈ 2 ఏళ్ల నుండి అయితే real estate అనేది కంప్లీట్గా తెలంగాణలో కంప్లీట్గా కుంటుపడిపోయింది. అసలు real estate అనేది నడవట్లేదు. దీన్ని నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళు బయటకు వెళ్ళి ఏం చేయలేరు, వేరే బిజినెస్లు ఏం చేద్దామన్నా వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. సంవత్సరం అంతా కష్టపడితే ఏదో ఒకటో రెండో ఫ్లాట్లు అవుతాయి, 1 లక్ష 2 లక్షలు, ఇంతకంటే ఎక్కువ రావు. ఒక ఫ్లాట్కి 1 లక్ష 2 లక్షలు చాలా ఎక్కువ కమిషను. ఆ చిన్న చిన్న కమిషన్లతో పిల్లలకి లక్షల్లో ఫీజులు కట్టి వాళ్ళ కుటుంబాన్ని పోషించగలుగుతున్నారా? నిజంగా హ్యాపీగా ఉండగలుగుతున్నారా? కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని కోటో అరకోటో పెట్టి హైదరాబాద్లో భూమి కొనుక్కున్నాం అనుకోండి, చూపించేటప్పుడు ఇదే భూమి అని చూపిస్తారు, రిజిస్ట్రేషన్ చేస్తారు, డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గానే ఉంటాయి. తీరా రిజిస్ట్రేషన్ అయ్యాక మన భూమి మనం చూసుకుందామని ఆశ ఉంటుంది కదా, కష్టపడి కొనుక్కున్నాం కదా. తీరా ల్యాండ్ చూద్దామని చెప్పి వెళ్తే అక్కడికి వెళ్ళేటప్పటికి ఎవడో పొజిషన్లో ఉంటాడు. అరే ఇదేంది మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా అని వెళ్తే అక్కడ స్టార్ట్ అయింది అసలు కథ. అందులో ఇంకెవరో పొజిషన్లో ఉంటారు. తీరా అడిగితే వాళ్ళు ఏమంటారు, మేము ఎప్పటి నుండో పొజిషన్లో ఉన్నాము, మేము లేని టైంలో మీకు చూపించిండ్రు, మీరు మోసపోయిండ్రు. Google map okay, village map చూస్తే అందులో ల్యాండ్ అక్కడే ఉంటుంది, రిజిస్ట్రేషన్ సర్వే నెంబర్ అంతా ఓకే, బట్ పొజిషన్లో వేరే వాళ్ళు ఉంటారు. ఈ సమస్యకి పరిష్కారం అనేది లేదు. ఇలాంటి ల్యాండ్స్ కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. పుసుక్కన రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు అయ్యే డాక్యుమెంట్స్ అన్ని బాగానే ఉన్నాయి కదా, హెల్ప్ చేయండి అని పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు చిన్న సలహా ఇస్తారమ్మా, అది సివిల్ మ్యాటరు, వాటిలో మేము తలదూర్చము, మీరు కోర్టుకు వెళ్ళండి అని. కోర్టుకు వెళ్తే ఏముంది, సంవత్సరము 2 ఏళ్ళు 4 ఏళ్ళు 10 ఏళ్ళు పట్టవచ్చు. దీనికి భయపడి హైదరాబాద్లో భూములు కొనే వారి సంఖ్య రోజు రోజుకి కంప్లీట్గా తగ్గిపోతుంది. ఇట్లా తగ్గడంతో ఏమవుతుంది అంటే కొనే వాళ్ళకి పర్వాలేదు, హైదరాబాద్లో కొనకపోతే ఇంకెక్కడో కొనుక్కుంటారు, అమ్మే వాళ్ళకి పర్వాలేదు, వీడు కాకపోతే ఇంకోటికి అమ్ముకుంటారు. కానీ ఈ మధ్యలో మీడియేటర్లుగా వ్యవహరించే సోదరులు ఉన్నారు కదా, వాళ్ళ కడుపులు కొట్టినట్టు అవుతుంది. ఎవడో వాడి స్వార్థానికి కబ్జా పెట్టి, ఎవడో వాడి స్వార్థానికి ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి అమ్మిన పాపానికి ఒరిజినల్గా జెన్యున్గా real estate చేసే సోదరులు చాలామంది బిజినెస్ లేక బిజినెస్ అంతా డల్ అయ్యి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. మళ్ళీ వాళ్ళని ఇంకేమైనా పని చేసుకోమందామా అంటే ఈ real estate real estate అని తిరిగి ఈ ఫీల్డ్కి అలవాటు పడిన వాళ్ళకి ఏ పొద్దున్నే లేవడము, స్నానం చేయడము, రెడీ అవ్వడము, ఇస్త్రీ బట్టలు తొడుక్కొని ఫైల్స్ చేతిలో పట్టుకొని ఆఫీస్లో చుట్టూ తిరగడము, ఈ మధ్యలో సిట్టింగులు అరేంజ్ చేసుడు, ఇంతవరకు వీటికి అలవాటు పడిన మనుషులకి వేరే బిజినెస్ చేయలేకపోతున్నారు. నిజంగా వాళ్ళకి చేతగాక కాదు, ఇన్నేళ్ళు సంవత్సరం అంతా కష్టపడుతూ ఒకటి రెండు ఫ్లాట్లు అమ్ముతారు. ఆ సంవత్సరం అంతా మెయింటెనెన్స్ కోసం చేసిన అప్పులు కట్టుకోవడానికే వచ్చిన పైసలు సరిపోతాయి. కొత్తగా ఏదైనా బిజినెస్ చేద్దామంటే వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్మెంట్స్ ఉండట్లేదు. అట్లా అని చెప్పి ఫ్యామిలీని రోడ్డుకు వదిలేసి ఇంకేదైనా పని చూసుకుందామా అంటే ఏ పని వాళ్ళతో అవ్వట్లేదు. వాళ్ళకి అలవాటైన పని ఇది కదా. దాంతో చాలా ఫ్యామిలీస్ రోడ్డున పడుతున్నాయి. ఇట్లా అయ్యేసరికి వాళ్ళు ఎట్లా తయారవుతున్నారు అంటే, సరేలే ఇక అమ్మేవాడి దగ్గర కొనేవాడి దగ్గర ఇద్దరి దగ్గర కమిషన్ తీసుకొని ఈ కమిషన్తో మేము బతకాలంటే కష్టమవుతుంది అనేసి ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి చాలా మంది జైలుకి వెళ్ళిన అన్నదమ్ములు కూడా ఉన్నారు. వాళ్ళు కావాలని చేసింది కాదు, అట్లా అని పొట్టకూటి కోసం వేరే పనులేం చేయలేరు కదా. అట్లా తెలియకుండా తప్పిదంలో జరిగిపోయిన మిస్టేక్ ఇది లేకుండా ఉండాలి అంటే real estate ఇంకో hyderabad real estate ఇంకొంచెం పుంజుకోవాలి. ఒకవేళ real estate బూమ్ కనుక మళ్ళీ మొదలైతే చాలా కొన్ని వేల కుటుంబాలను ఆదుకున్నట్టు అవుతుంది. దయచేసి ఆలోచించండి. అంతటా మోసాలు జరగట్లేదు. ఎక్కడో మోసం జరిగింది అని చెప్పి ఇక్కడ మనం కొనడానికి అమ్మడానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. Thank you.